హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆర్డర్ వచ్చేసరికి రత్నం గారు గూడూరు అండి. 5 గాబులు మెటీరియల్ అనేది బుక్ చేసుకున్నారు. వారితో పాటు శ్రీహరి గారు నెల్లూరు అండి. వారికి మనం అంతకుముందు 2-3 సార్లు గాబులు మెటీరియల్ అనేది పంపాము. తర్వాత మన దగ్గర బరకాలు తాళ్ళు ఉన్నాయని తెలిసి 10 బరకాలు 5 తాళ్ళు అనేది బుక్ చేసుకున్నారండి. మళ్ళీ తర్వాత రామవరప్పాడు రింగు, తర్వాత విజయవాడ అండి. రామవరప్పాడు రింగ్ దగ్గర ఒక 20 జగ్గులు అనేది ఇందిరా గారు పంపమని చెప్పారు. నేను కొత్త బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వ్యాన్కి ఇచ్చి పంపాను. మనది ఏలూరు దగ్గర మొండూరండి. నేను ఏది తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేయాలన్నా ఏలూరు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేయాలి. అలాగే రెయిన్ కవర్లు వచ్చేసరికి ఈ విధంగా ఉంటాయండి. గాబుకి పైనుంచి ఒక అడుగు అనేది కిందకి దిగుతాయి. అలాగే మన దగ్గర కోడి తాళ్ళు, తర్వాత రెయిన్ కవర్లు, దోమ తెరలు, అల్యూమినియం జగ్గులు కూడా ఇందులో 3 రకాలు ఉన్నాయండి. మనం ఇచ్చేది హెవీ క్వాలిటీ జగ్గులు. వీటి తర్వాత కోళ్ళ బుట్టలండి, అంటే ట్రావెలింగ్ బుట్టలు. మళ్ళీ కోడిదొడ్లు చుట్టూతా వల ఉంటుంది కదండి, ఆ వలలో బ్లూ కలర్ వల అలాగే వైట్ కలర్ వల కూడా మన దగ్గర ఉన్నదండి. మనం గాబులు మెటీరియల్ పంపిన వారు మీ దగ్గర జగ్గులు ఉన్నాయా, బరకాలు ఉన్నాయా, తాళ్ళు ఉన్నాయా అంటున్నారండి. అందుగురించే ఇవి కూడా పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకున్నాండి. Please subscribe. Thanks for watching అండి.